మన చిత్రసీమ రంగంలో వరుస విషాదకరమైన సంఘటనలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో ప్రముఖులని కోల్పోయాం. ఇక ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలా అంటే ఇంకొక షాకింగ్ సంఘటన. ఓ సాధారణ నటుడిగా సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత స్టార్ కమేడియన్ గా తనదైన నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ప్రముఖ స్టార్ కమేడియన్ ఇక లేడు అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి షాక్ కి గురిచేసింది. మరింతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, బ్యాంక్ జనార్దన్. ఇతడి అసలు పేరు జనార్దన్ చౌహాన్. 1985వ సంవత్సరంలో కన్నడ చిత్రసీమ రంగంలోకి ఓ అతి సాధారణ నటుడిగా అడుగుపెట్టి ఆ తర్వాత కమేడియన్ గా ఎన్నో సినిమాల్లో నటించి తనదైన కామెడీ టైమింగ్ తో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించాడు. అలాంటి జనార్దన్ నటించిన సినిమాల విషయంలోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పీతామహ, జయనాయక, జాకీ, గిల్లి, విచిత్ర ప్రేమ, శ్రావణ, ఫైవ్ ఈడియట్స్ ఇలా ఎన్నో సినిమాలు. దాదాపుగా 60కి పైగా సినిమాలలో కమేడియన్ గా తనదైన కామెడీ టైమింగ్ తో కన్నడ సినిమా ఇండస్ట్రీలోని స్టార్ హీరోలందరితో కలిసి నటించి స్టార్ కమేడియన్ గా సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాడు. అలా కేవలం వెండితెర మీద మాత్రమే కాకుండా కన్నడ బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో కీలక పాత్రల్లో నటించి అలరించడం జరిగింది. అలాంటి బ్యాంక్ జనార్దన్ గత కొన్నాళ్లుగా వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ గుండెపోటుతో ఆయన కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు కన్నడ చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే కన్నడ సినిమా ఇండస్ట్రీలోని స్టార్ హీరోలందరూ హుటాహుటిన ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీ ఇంకొక స్టార్ నటుడిని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.